గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి పాఠశాల తరఫున స్వాగతం. తర్వాత ఎగ్జిబిషన్ సరస్వతి దేవికి గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు పురాంకృతం చేసి ఉన్నారు. సరస్వతి విద్యార్థులు సరస్వతి దేవికి, అలాగనే మన ఎమ్మెల్యే గారు శ్రీ బెంజమిన్ గారు కూడా పాఠశాల సైన్స్ ఎగ్జిబిషన్, అలాగనే అలాగనే ఇటీవల నవంబర్ ఇరవై ఆరో తారీఖున మన పాఠశాలలో social day and constitution day రాజ్యాంగ, అలానే హెడ్ మాస్టర్ వాళ్ళని ఎగ్జిబిషన్స్ రూమ్ లోకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. సంబంధించినటువంటి వొకేషనల్ సంబంధించినటువంటి ఈ విభాగంలో మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాధించి ఉన్నారు కనుక వాటిని కూడా తిలకించి విద్యార్థిని విద్యార్థుల్ని దీవించవలసింది మరి మరి కోరుచున్నాం. మన విద్యార్థిని విద్యార్థులు మరి మండల స్థాయిని కాకుండా జిల్లా స్థాయిలో బహుమతులు సాధించున్నారు. సరస్వతి దేవికి పూజా కార్యక్రమం కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ తదుపరి సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటుంది, దాన్ని విజిట్ చేస్తారు. నేరుగా వద్దకు ఏ సెక్షన్ వాళ్ళు తయారు చేసినటువంటి దాంట్లో మిగతా వాళ్ళు కూడా ఫోటో తీస్తున్నారు. అది మేఘా ఇచ్చినటువంటి లోగో, లోగో మధ్యలో మరి ఇది విద్యార్థిని విద్యార్థులు స్వతహా తయారు చేసినటువంటి ఎక్విప్మెంట్ సార్. జిల్లా స్థాయిలో మంచి బహుమతులు పొంది ఉన్నారు. వాటిని తయారు చేసినటువంటి విధానం ఒకసారి పరిశీలించవలసిందిగా అందరినీ కోరుచున్నాం.
సంబంధించినటువంటి అందులో
చేయాలి. అంటే ఎయిటీ ఉంటే ఏందంటారు? పర్ఫెక్ట్ అన్నారు నాకు.
ఇదిగో ఒక లైన్లో ఉండండి.
డిమార్ట్ డిమార్ట్ తోటి నీకు అనుబంధం
పెద్ద ఆయన కొద్ది యువతలు రా, కొద్ది యువతలు రా, వాళ్ళని.
కాదు. డిమార్ట్ అనేది
అయిపోయిన తర్వాత నేర్చుకున్నాను. నైన్త్ టెన్త్ అయిపోగానే టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత.
ఎంతసేపు పని చేస్తాను?
My name is Bhuvaneshwari sir. I am studying tenth class G section Z P H. నాకు ఎవ్వరు నచ్చరు, వీళ్ళెవరు మంచిగా సదుపాయం ఇవ్వరు అనుకుంటే మనం నోటా చేయాలి సార్.
రొట్టెలు ఎట్లా నెట్టారు?
సార్.
ఎట్లా నెట్టారు?
విద్యార్థుల తల్లిదండ్రులు గమనించవలసిందని కోరుచున్నాం. ప్రతి విద్యార్థి అని కోరుచున్నాం. పాఠశాలకు వచ్చిన దగ్గర నుంచి చివరికి ఇంటికి వెళ్లే వరకు కూడా క్రమశిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం కూడా ఇదే క్రమశిక్షణ పాటిస్తూ పాఠశాలలో ఒక క్రమశిక్షణ పద్ధతిలో తీసుకుని రావడం చేసినటువంటి కుర్చీల్లో ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నామండి. ఆశీనులు కావాల్సింది కోరుచున్నాం. అటువైపు కూడా బెంచీలు ఉన్నాయి. లేడీస్ ఉన్నాయి. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుచున్నాం. Mega parent meeting zero three రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వాగతం సుస్వాగతం పలుకుకుంటూ సభా కార్యక్రమం సభా వేదిక ముందుకు వారిని ఇద్దరిని
పైకి పిలుస్తారా?
కుర్చీల
అబ్బాస్ గారు. శ్రీ జూలకంటి బ్రహ్మ బ్రహ్మారెడ్డి గారికి సాదరంగా ZPHS school దుర్గి.